అందరికీ నమస్తే అండి. ఈ నెల 14, 15 తేదీల్లో, అంటే ఎల్లుండి ఆ తర్వాత రోజు విశాఖపట్నంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అండ్ భారత పరిశ్రమల సమాఖ్య ఆధ్వర్యంలో ప్రపంచ స్థాయి భాగస్వామ్య సదస్సు జరగబోతోంది. దీనికి ప్రపంచంలోని 45 దేశాల నుంచి దాదాపుగా 2000కు పైగా ప్రతినిధులు రాబోతున్నారు. ఇందులో ఈ సదస్సు ద్వారా 410 రకరకాల కంపెనీలు, ప్రాజెక్టులు వాళ్ళు 410 కంపెనీల నుంచి సుమారుగా 10 లక్షల కోట్ల పెట్టుబడులు రాబోతున్నాయి. ఈ మేరకు ఒప్పందాలు జరగబోతున్నాయి. 410 ఒప్పందాలు జరగబోతున్నాయి. ఇది మన రాష్ట్ర రూపురేఖల్ని మార్చడానికి ఉద్దేశించి చేపడుతున్న ఒక సదస్సు, మన రాష్ట్ర భవిష్యత్తును మార్చే ఒక సదస్సు. సో 2025 నవంబర్లో జరుగుతుంది అంటే 2028 నవంబర్ నాటికి కనీసం దీనిలో ఒక 25 to 30% success అయినా, అంటే ఒక 2.5 లక్షల కోట్ల నుంచి 3 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినా, కనీసం ఒక 3 లక్షల మందికి ఉద్యోగాలు వచ్చినా ఈ ప్రయత్నం సక్సెస్ అయినట్టే. ఈ అంకెల గారడీలన్నీ నేను నమ్మను, వీళ్ళు చూపించే భారీ పెట్టుబడులు నేను నమ్మను. చాలా ప్రాక్టికల్గా రియాలిటీగా ఉందాం. దీనిలో 30% అమలైతే చాలు, సక్సెస్ అయినట్టే, గవర్నమెంట్ క్రెడిట్స్ వచ్చినట్టే, అప్రిషియేట్ చేయొచ్చు గవర్నమెంట్ని. దీనిలో 30% గ్రౌండింగ్ జరిగితే, 3 ఏళ్లలో 30% గ్రౌండింగ్ జరిగితే, ఎందుకంటే ఈ పెట్టుబడిదారుల సదస్సులు, భాగస్వామ్య సదస్సులు ప్రతి ప్రభుత్వాలు నిర్వహిస్తూనే ఉంటారు. కానీ గ్రౌండింగ్కి వెళ్ళేసరికి 10% కూడా ఉండవు అన్నమాట. అందుకే నేను చాలా ప్రాక్టికల్గా చెప్తున్నా. అయితే ఈ సదస్సుకి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఊరికే ఉంటే వాళ్ళు ఎందుకు ఆ పార్టీ వాళ్ళు అవుతారు? అసలు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొత్తలోనే, వైసీపీ ఓడిపోయిన కొత్తలోనే గూగుల్ని, యూట్యూబ్ని, మైక్రోసాఫ్ట్ని, అందులో పెద్దల్ని ట్యాగ్ చేస్తూ మా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టొద్దు, మా రాష్ట్రంలో పరిస్థితులు బాగాలేవు, మా రాష్ట్రంలో శాంతి భద్రతలు బాగాలేవు, మా రాష్ట్రంలో మహిళలకు భద్రత లేదు అని ట్యాగ్ చేసి మరీ ప్రచారం చేసిన బ్యాచ్ వైసీపీ వాళ్ళు. మీకు గుర్తుందా? లాస్ట్ ఇయర్ జూలై ఆగస్టులో వైసీపీలో కొంతమంది ట్విట్టర్లో కొన్ని ఐడీస్తో ఆ పెద్ద పెద్ద వాళ్ళని, పెద్ద పెద్ద సంస్థల వాళ్ళని ట్యాగ్ చేసి మరీ మన రాష్ట్రం మీద బురద జల్లారు. దాన్ని ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. సరే, ఇప్పుడు ఇంత పెద్ద సదస్సు జరుగుతోంది, ఇంత భారీ స్థాయిలో పెట్టుబడులు వస్తున్నాయంటే వైసీపీ ఊరుకుంటుందా? ఊరుకునే పార్టీ అయినా ఆ పార్టీ ఊరుకోదు. సో అందుకు ఈరోజు వైసీపీ వాళ్ళు కోటి సంతకాల సేకరణ చేపట్టారు. ఆల్రెడీ కోటి సంతకాల సేకరణ అయిపోయింది. 175 నియోజకవర్గాల్లో కూడా ఈ విద్యార్థుల ఆందోళనలు, విద్యార్థులంట, విద్యార్థుల తల్లిదండ్రులంట, మేధావులంట, వాళ్ళందరూ కూడా భారీ ఎత్తున ఆందోళనలు చేయబోతున్నారంట.
ఈరోజు ఇది ముందుగానే నిర్ణయించుకున్న ప్రోగ్రాం. ముందుగానే అంటే భాగస్వామ్య సదస్సు 14, 15 తేదీల్లోనూ 3 నెలల కింద నిర్ణయించారు. వీళ్ళు ఇది నెల రోజుల కింద నిర్ణయించారు, ఈ నవంబర్ 12వ తేదీ విద్యార్థుల చేత ఆందోళన అని. అయితే ఈ ఆందోళన చాలా జాగ్రత్తగా జరగాల్సి ఉంది. ఇది మన ప్రజాస్వామ్య దేశంలో, రాజ్యాంగబద్ధమైన దేశంలో ఇటువంటి ఆందోళనలు చేయాలి, చేస్తే మంచిదే. ప్రజాభీష్టం మేరకు, ప్రజల కోరిక మేరకు ఒక సమస్య మీద ఒక అజెండాతో ఆ పార్టీ చేస్తున్న ఈ విద్యార్థుల ఆందోళన నేను తప్పుపట్టట్లా, కానీ ఆ సమయాన్ని నేను తప్పుపడుతున్నా. ఎందుకంటే 14వ తేదీ జరగబోతున్న సదస్సుకి ఇవాళ నుంచి ఇవాళ సాయంత్రానికి లేదా రేపటిలోగా ప్రతినిధులందరూ కూడా వైజాగ్ చేరుకోబోతున్నారు. ఈ క్రమంలో వీళ్ళు వేలాది మంది విద్యార్థులను పోగేసి రోడ్ల మీదకు తీసుకొస్తే, మెడికల్ కాలేజీల దగ్గరికి తీసుకొస్తే, జిల్లా కేంద్రాలకు తీసుకొస్తే, ఎక్కడైనా శాంతి భద్రతలకు విఘాతం కలిగితే దానికి బాధ్యులు ఎవరు? సో ఇక్కడ ఈరోజు ఇలా ఈరోజు ఏదో ఒక చిన్న దాన్ని పట్టుకొని రేపు ఎల్లుండి వీళ్ళు ఆందోళనకు పిలుపునిస్తే, ఆ సదస్సు అడ్డుకునే ప్రయత్నం చేస్తే దానికి బాధ్యులు ఎవరు? సో ఇక్కడ నేనేమంటానంటే ప్రభుత్వం అండ్ పోలీసులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు వైసీపీ చేపడుతున్న ఈ నిరసనల మీద నిరసనలు చేసుకోవచ్చు, తప్పులేదు. వాళ్ళు ప్రజాస్వామ్యబద్ధంగా శాంతియుతంగా నిరసనలు చేసుకునేలా అనుమతులు ఇవ్వచ్చు, కానీ చాలా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించాలి. ఎల్లుండి నుంచి జరగబోతున్న 2 రోజుల పాటు జరగబోతున్న సదస్సుకి ఆటంకం కాకుండా, ఇది దాని వరకు వెళ్లకుండా, దాని మీద ప్రభావం చూపించకుండా ప్రభుత్వం అండ్ పోలీసులు పకడ్బందీగా వ్యవహరించాలి. వీలైతే వైసీపీ వాళ్ళు కూడా బాధ్యతాయుతంగా వ్యవహరించాలి. 14, 15 తేదీల్లో జరగబోతున్న సదస్సుని రాష్ట్రం కోసం సహకరించాలి. కూటమి వాళ్ళ కోసమో, టీడీపీ కోసమో, పవన్ కళ్యాణ్ గారి కోసమో, జనసేన కోసమో కాదు, రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర యువత కోసం వైసీపీ కూడా నిర్మాణాత్మక ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ ఆ సదస్సు మీద రాళ్ళు వేయకుండా, ఆ సదస్సు మీద బురద వేయకుండా సహకరించితే బెటర్. ఎందుకంటే ఇది 2023 మార్చిలో జరిగినటువంటి ఐప్యాక్ వాళ్ళు నిర్వహించిన సదస్సు కాదు, సూటు బూటు వేసుకొని భోజనాల కోసం కొట్టుకునే సదస్సు కాదు. ఖచ్చితంగా ప్రపంచ ప్రఖ్యాత పరిశ్రమలు పెద్ద పెద్దలు రాబోతున్న సదస్సు కాబట్టి వైసీపీ వాళ్ళు కూడా కాస్త బాధ్యతాయుతంగా వ్యవహరిస్తారని ఆశిద్దాం. చివరి వరకు కంటెంట్ చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. కంటెంట్కి సంబంధం లేకుండా మీరు ఒకసారి స్క్రీన్ మీద చూడండి, laddupallem.com. వీళ్ళు ప్రత్యేకత ఏంటంటే ఒక 15 మంది మహిళలు IIMRలో ట్రైనింగ్ తీసుకొని, Indian Institute of Millet Research అక్కడ ట్రైనింగ్ తీసుకొని మిల్లెట్స్తోనూ హాట్ స్నాక్స్ అండ్ లడ్డూలు తయారు చేస్తారు. హాట్ స్నాక్స్ అంటే ఈ రాగి, సజ్జ, జొన్న, కొర్ర వాటితో లడ్డూలు చేస్తున్నారు. అలాగే జంతికలు, మురుగులు, చక్రాలు, రిబ్బన్ పూస పకోడా, రిబ్బన్ పకోడా ఇటువంటివన్నీ చేస్తున్నారు. అలాగే డ్రై ఫ్రూట్స్తోనూ, నట్స్తోనూ, సీడ్స్తో కూడా వీళ్ళు లడ్డూలు చేస్తారు. చాలా టేస్ట్ ఉంటుంది, కంప్లీట్ హెల్దీ అనమాట. 100% అందరూ తినొచ్చు, పేషెంట్లు కూడా తినొచ్చు.
అలాగే వీళ్ళ దగ్గర పౌడర్స్ ఉంటాయి. చిన్నపిల్లలకి మనం హార్లిక్స్, బోర్నవిటా, బూస్ట్ ఇచ్చాకంటే వీళ్ళ దగ్గర ఉండే ఏబీసీ మాల్ట్ పౌడర్ ఉండే యాపిల్, బీట్రూట్, క్యారెట్ మూడు మిక్స్ చేసి మాల్ట్ పౌడర్ చేస్తారు. చాలా బాగుంటుంది, పిల్లలు తాగుతారు అండ్ ఆరోగ్యానికి మల్టిపుల్ యూజెస్ ఉంటాయి పిల్లల ఎదుగుదలకి. అలాగే ప్రోటీన్ పౌడర్ ఉంటుంది, జీడిపప్పు, బాదం అండ్ మఖానా కలిపి మిక్స్ చేసిన పౌడర్. ఇది కూడా పిల్లలకి చాలా ఉపయోగం. ఈ రెండు పాలల్లో కలిపి ఇవ్వచ్చు. పెద్దోళ్ళకి డ్రై డేట్స్ పౌడర్ అని, వీట్ స్ప్రౌట్స్ పౌడర్ అని, మునగాకు పొడి అని, ప్రోటీన్ కారపొడి అని అండ్ జామాకు పొడి అని, ఇవన్నీ పెద్దోళ్ళకి కూడా ఉపయోగపడతాయి. పేషెంట్లు కూడా అందరూ తాగొచ్చు అనమాట. సో వీలైతే వెబ్సైట్ విజిట్ చేయండి, లేదా 999783994కి కాల్ చేసి మీకు ఏం కావాలో అది బుక్ చేసుకోండి. వీళ్ళకి రెండు తెలుగు రాష్ట్రాల్లో షిప్పింగ్ ఫ్రీ. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడికైనా సరే ఫ్రీగా పంపిస్తారు డెలివరీ. Thank you.